ఆత్మకూరు నియోజకవర్గంలోని అనంతసాగరం మండలం ఉప్పలపాడు గ్రామంలో కోటి రూపాయల నిధులతో నిర్మించిన విలేజ్ క్లినిక్, రైతు భరోసా కేంద్రం, సచివాలయంలను మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం వారు విజయీ భవ యాత్రలో పాల్గొన్నారు. స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధులు వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
గారు మరియు
కానీ మన శాసనసభ్యులు విక్రమ్రెడ్డి గారికి కానీ మరొకసారి నా
జగనన్న ప్రతి గ్రామాన్ని రూపురేఖలు కూడా మార్చారు. ఆ రూపురేఖలకు పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక
ఎంతపడి ఎక్కడి నుంచి నుంచి నిధులు తీసుకొచ్చేదానికి ఇక్కడ కాదు, ప్రభుత్వం కాకపోతే ఎంపీ ల్యాడ్స్ అని, లేకపోతే మనం కొత్తగా సృష్టించిన ఏడిఎఫ్ అని, అన్ని విధాలుగా ఈ గ్రామానికి నిధులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఆ ఫలితం అయితే ఈరోజు కనపడతా ఉంది. ఈ సెంటర్లో మీ అందరూ గమనిస్తారు, ఇక్కడ రెండు బోర్డులు కూడా ఉన్నాయి మీ సచివాలయం దగ్గరనే.
ఒక బోర్డు వచ్చి ఈ ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం ఏం చేసింది, అన్ని విధాలుగా రెవెన్యూలో కానీ, మీకు వచ్చిన పథకాలు కానీ, ఈ గ్రామాల్లో జరిగిన అభివృద్ధి కానీ అవన్నీ రాస్తూ ఇంకో దగ్గర ఇంకా ఐదు సంవత్సరాల్లో ఏం జరగాలి, మీరందరూ చెప్పిన ప్రకారంగా, మీరు ఇచ్చిన సలహాల ప్రకారంగా ఈ గ్రామానికి వచ్చే ఐదు సంవత్సరాలు మనం ఏమి చేయబోతున్నాం అని చెప్పేసి ఒక బోర్డు మీద రాస్తూ అది బాధ్యతగా తీసుకుంటున్నాం. మొత్తం ఆత్మకూరులో ఈ ప్రతి గ్రామానికి రోడ్డు, డ్రైన్ సాచురేషన్ పాయింట్కి తీసుకొస్తాం. అంటే మనకి ఈసారి పథకాలు ఏ విధంగా మన ముఖ్యమంత్రి గారు చేశారో వచ్చేసారి తప్పకుండా ప్రతి గ్రామంలో రోడ్డు, డ్రైన్ ఎక్కడ మిగలకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ముఖ్యంగా ఈసారి మీ అందరు చెప్పడం కూడా చెప్పింది, మన సుబ్బారెడ్డి అన్న అయితే పదే పదే అనంతసాగరంలో రెవెన్యూ సమస్య ఎక్కువ కూడా అని చెప్పారు. చుక్కల భూమి కానీ, నోషనల్ ఖాతాలు కానీ, సాదా బైనామాలు కానీ ఇవన్నీ దాదాపు ఈ ఒక్క సంవత్సరంలో మీరందరూ గమనిస్తుంటే ఆత్మకూరులోనే ఎనభై వేల ఎకరాలు ఎనభై వేల ఎకరాలు మళ్ళీ ఎక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళందరికీ మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. చుక్కల భూమి అయితే ఇరవై ఐదు వేల ఎకరాలు, నోషనల్ ఖాతా మీద ముప్పై ఐదు వేల ఎకరాలు, సాదా బైనామా అయితే ఒక పదివేల ఎకరాలు, ఇంకా మిగిలి ఉన్నాయి. దాదాపు ఎనభై పర్సెంట్ దాకా పరిష్కారం చేశాం. తప్పకుండా వచ్చే మూడు నెలల్లో అవి కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నాను. ప్రతి కుటుంబంలో మంచి జరిగిందా లేదా గమనించండి. మంచి జరుగుంటే మాత్రం మంచి జరుగుంటే మాత్రమే మీరందరూ సైనికులయ్యి ఆయన కోరినట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు మనం కానుక అయ్యాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాం. సరే, ఒక్కసారి నాతో పాటు జై జగన్.
వ్యవసాయ మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి సార్ గారిని మాట్లాడు.
ఈరోజు రాష్ట్రంలో ఒక లేనిపోయినటువంటి ఒక అయోమయానికి తెరతీసేటువంటి విధంగా మీడియా కానీ కొంతమంది నాయకులు కానీ రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ వ్యాఖ్యల సారాంశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదు, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పంచిపెట్టాడనేటువంటిది కొంతమంది మాట్లాడేటువంటి మాట. ఒక్కసారి మనం చూస్తే ఈరోజు ఈ గ్రామంలో ఒకే దగ్గర మూడు భవనాలు, సచివాలయము, రైతు భరోసా కేంద్రము, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, ఈ మూడు ఈరోజు మనం ప్రారంభించాం.
దీనిని మనం అభివృద్ధి అంటామా లేదా అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేయాలి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే రైతు అనేటువంటి వాడు తనకి ఏదన్నా సమస్య ఉంటే ఆ సమస్యల గురించి రచ్చబండ మీద కూర్చొని మాట్లాడడమో, రచ్చబండ మీద కూర్చొని ఆవేదన చెందడమో తప్ప తాను ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి, ఎవరికి తన సమస్యల గురించి చెప్పుకోవాలనేటువంటి ఆలోచన కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో, ఎక్కడ అగ్రికల్చర్ కార్యాలయం ఉందో తెలియనటువంటి దుస్థితిలో ఈరోజు ప్రతి సచివాలయ పరిధిలో ఒక రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా రైతులకు ఉన్నటువంటి ప్రతి సమస్య పరిష్కరించాలనేటువంటి ఒక గొప్ప సంస్కరణ తీసుకొచ్చి ఈ దేశంలోనే కాకుండా ఈ ప్రపంచంలోనే రైతు భరోసా కేంద్రం అంటే శభాష్ అనేటువంటి విధంగా అనిపించుకున్నటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సమావేశం ఏర్పాటు చేసి రెవెన్యూ అధికారులతో ఒకే ఒక విషయం చెప్పాడు. అసలు రైతులు మీ దగ్గరికి ఎందుకు తిరగాలి, రైతులు ఎందుకు దరఖాస్తు పెట్టుకోవాలి? సార్, ఆ రోజు ఆ ప్రభుత్వాన్ని చుక్కల భూమి అని చెప్పారంటే ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నా ఈ రోజు మనమున్నా ఇది ప్రభుత్వ బాధ్యత. కాబట్టి చుక్కల భూములు తీసేయాలి అని అంటే వాటికి సంబంధించి వాళ్ళు కాగితాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లే, మీ కార్యాలయాల చుట్టూ తిరగాల్సినటువంటి పనిలే. మీకు అభ్యంతరకర భూములు ఏదన్నా ఉంటే పక్కన పెట్టండి, మిగతా చుక్కల భూములు ఎన్నుంటే వాటిని తీసేయండి అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒకే విడతలో రెండు లక్షల అరవై వేల ఎకరాల చుక్కల భూములకి విముక్తి కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వ్యవసాయం గురించి గత ప్రభుత్వం బ్రహ్మాండంగా చేసింది, ఈ ప్రభుత్వం బాగా చేయలేదని చెప్పి ఒక్కొక్కడు మాట్లాడుతుంటాడు. నాకు అనిపిస్తుంది, అరే రైతులు వ్యవసాయాన్ని గురించి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు మాట్లాడితే వినటానికి అసహ్యంగా ఉందో చెప్పేవాడికి ఎట్టున్నా కూడా మనకి అనిపించేటువంటి పరిస్థితి. ఎందుకంటే చంద్రబాబు అంటే వర్షం రాదు, చంద్రబాబు కరువు కమలి పిల్లలు లాంటి వాళ్ళు, రైతులకు ఏం పని ఉండదు, రైతులు పండించేది ఉండదు, వర్షం వచ్చేది ఉండదు, దాంట్లో వేసేది ఉండదు, కోతలు కోసేది ఉండదు, ఏమి ఉండదు. చంద్రబాబు అంటే ఎప్పుడు కరువు కాబట్టి, చంద్రబాబు కరువు కమలి పిల్లలు లాంటి కాబట్టి ఎప్పుడు కూడా రైతులు వ్యవసాయాన్ని గురించి ఆలోచన చేయండి. ఈరోజు మనం వచ్చాం, ఎవరికైనా రైతులకు సంబంధించినటువంటి ఉచిత పంట బీమా ఈరోజు ఎవరికి తెలియనటువంటి విషయం, ఎన్నడూ ఆలోచనకు రానటువంటి విషయం, ఎవరు ఊహకందినటువంటి విషయం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే సాధారణంగా కొంతమందికి తెలుస్తుంది పంటల బీమా. పంట ఏదన్నా విపత్తు సంభవించో లేదా ఫలితం రాకపోతే బీమా సౌకర్యం ఉంటే ఆ రైతుకు నష్టం కలగదు. కానీ గతంలో ఏ విధంగా ఉండేది, ఎవరన్నా బ్యాంక్ లోన్ తీసుకుంటే మాత్రమే బీమా కట్టేవాళ్ళు. కారణం ఏమిటి? రైతు ఒక వంతు కట్టాలి, రాష్ట్ర ప్రభుత్వం ఒక వంతు కట్టాలి, కేంద్ర ప్రభుత్వం ఒక వంతు కట్టాలి. ఈ మూడు వంతులు కడితేనే రైతులకి ఉచిత పంటల బీమా వచ్చేదానికి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ క్రాప్ బుకింగ్ చేసుకొచ్చాడు. రైతు భరోసా కేంద్రాలు వచ్చాయి, గ్రామానికి ఒక విలేజ్ అగ్రికల్చరిస్ట్ వచ్చింది. మీరు వేసిన వెంటనే ఏ పంట వేశారనేటువంటిది దానిని ఫోటోలు తీసి ఈరోజు ఈ క్రాప్ బుకింగ్ చేశాం. చేసిన వెంటనే రైతు కట్టాల్సినటువంటి ఒకటి బై మూడు వంతు ఏదైతే ఉందో ఆ ఒకటి బై మూడు వంతు రైతుల పక్షాన కట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడ్డారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయనటువంటి విధంగా అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులున్నా రాష్ట్ర రైతుల ప్రయోజనాలు నాకు ముఖ్యం కాబట్టి మీరు గనక అందరికీ ఇవ్వని పక్షంలో మీరిచ్చేటువంటి ఆ మూడో వంతు నాకు అవసరం లేదు, నేను ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన నుంచి బయటకు వచ్చి నూటికి నూరు శాతం ప్రీమియం నేను భరిస్తానని చెప్పి రైతుల పక్షాన నూటికి నూరు శాతం ప్రీమియం భరించినటువంటి ఈ భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్రం ఒక్కటే అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సినటువంటి వంతు, రైతులు చెల్లించాల్సినటువంటి ప్రీమియం మొత్తం ఈ రోజు ఆయన భరించి ఈరోజు నిలబడిన తర్వాత ఈ రాష్ట్రంలో అనేక, ఈ దేశంలో అనేక రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్లి ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. దానిలో మాకు నచ్చింది ఈరోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. కాబట్టి మేము కూడా బయటకు వచ్చి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన నుంచి మేము సొంతంగా స్వతహాగా అదేవిధంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పిన మీదట కేంద్ర ప్రభుత్వం మనల్ని పిలిచి మీ రాష్ట్రంలో మీరు ఏ విధంగా అమలు చేయాలనుకున్నారో అదే విధంగా మేము మార్గదర్శకాలను సవరిస్తాము అని చెప్పి చెప్పి మార్గదర్శకాలు సవరించి యూనివర్సలైజేషన్ ప్రాతిపదిక కింద ఎవడైతే సెంటు భూమి వేసుకున్నా సరే వాడికి ఈ రోజు బీమా కల్పించేటువంటి విధంగా తీసుకున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో తీసుకున్నటువంటి నిర్ణయం ఆంధ్ర రాష్ట్ర రైతాంగానికే కాదు, ఈ భారతదేశ రైతాంగానికి రక్షణగా నిలిచింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. ఈ రోజు ఏ రోజైతే రైతు భరోసా కేంద్రాల ద్వారా మేము కొనుగోలు చేస్తామనేటువంటి మాట మాట్లాడామో పద్దెనిమిది వేల ఆరు వందలు ఉన్నటువంటిది ఇప్పుడు సూళ్లూరుపేట, పొదలకూరు మండలం, మల్లూరు, కావలి ఇక్కడ కోతలు ప్రారంభమైతే పుట్టె వడ్లు ఇరవై మూడు వేల రూపాయలకి పచ్చి వడ్లు కోసిన వెంటనే ఈరోజు ఎక్కడికి మరలా పదిహేడు శాతం తేమ ఏమి లేదు, కోసిన వెంటనే ఈరోజు ఇరవై మూడు వేల రూపాయలకి అమ్ముడుపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. చెప్తారు అక్కడ అడిగాం, ఇక్కడ అడిగాం, అది జరిగింది, ఇది జరిగిందని. ఏమీ లేదు. మీ అందరికీ స్పష్టంగా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో రైతులతో తిరిగినటువంటి వాడిని, రాష్ట్రం నలుమూలన పర్యటించినటువంటి వాడిని, నేను నాకున్నటువంటి సమాచారంతో చెప్తున్నా, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రభాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ గ్రామానికి జన్మనివ్వడమా లేదా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ గ్రామం ప్రభాకర్ రెడ్డి లాంటి వ్యక్తికి జన్మనిచ్చింది కాబట్టి ఈ రోజు ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరిగాయి. మేమందరం ఈ గ్రామంలోకి వచ్చి గర్వంగా ఈ ప్రభుత్వంలో ఇటువంటి వ్యక్తులు ఉన్నటువంటి గ్రామాల్లో ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయ్యేటువంటి అవకాశం కలిగింది అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. విక్రమ్ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు చాలా మంది అనుకున్నారు ఆ వ్యాపారం నుంచి వచ్చాడు, ఎందుకంటే గౌతమ్ అదే విధంగా అనుకున్నారు, గౌతమ్ తర్వాత దురదృష్టం విక్రమ్ అదే విధంగా అనుకున్నారు. కానీ ఈరోజు జిల్లా రాజకీయాల్లో ప్రతి ఒక్కరూ అనేటువంటి మాట విక్రమ్ the best, Vikram లాంటి శాసనసభ్యుడు ఈరోజు మరీ ముఖ్యంగా ఈ మెట్ట ప్రాంతాలకి అవసరం అనుకునేటువంటి విధంగా ఈరోజు ఆయన ప్రవర్తన తీరు కానీ, ప్రవర్తిస్తున్నటువంటి విధానం కానీ, అందరితో కలివిడిగా మెలిగేటువంటిది కానీ, ఈరోజు ఎవరని చెప్పినా ఆత్మకూరు సీటు మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరుతుంది అని చెప్పి లోకం కోడెక్కువస్తుందంటేనే ఈరోజు తప్పనిసరిగా ఈ ప్రాంతానికి అతి కొద్ది కాలంలోనే ఈరోజు మీ అందరికీ ఎంత దగ్గరయ్యాడో, చేరువయ్యాడో, ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో భాగస్వాముడయ్యాడో, ఎందరిని పలకరించాడో, ఎందరి సమస్య పట్ల స్పందించాడో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మనకి స్టార్ క్యాంపెయినర్ లేరు, మీడియా లేదు. మనకి స్టార్ క్యాంపెయినర్ ఎవరన్నా ఉంటే అది ప్రజలు, మీరే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్పేటువంటి మాట, మీ బిడ్డ పరిపాలనలో మీ కుటుంబానికి మేలు జరిగిందంటేనే నాకు ఓటు వేయండి అని గర్వంగా ఏ విధంగా అయితే చెప్పాడో, మీరందరూ ఆలోచన చేయాల్సింది ఈ నియోజకవర్గానికి విక్రమ్ రెడ్డి లాంటి వ్యక్తి ఉంటేనే మాకు న్యాయం జరుగుతుందని భావించి మీరందరూ ఓటు వేయండి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.
మన ఉప్పలపాడు ఇంత అభివృద్ధి చెందడానికి మన ప్రభాకర్నే ముఖ్య కారణం.
Sir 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 బాబు మీరు సైడ్కి వచ్చేయాలి, మీరు ఉంటారు మధ్యలో.